అందరికీ నమస్కారం. మన కడపలో జరుగుతున్నటువంటి పసుపు పండుగ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు పురస్కరించుకొని నిన్న కూడా Palamaner నియోజకవర్గం ఇంకా అమర్నాథ్ రెడ్డి గారి ఆశీస్సులతో చాలా మంది బయలుదేరి వెళ్ళి వచ్చినాం. మేమంతా కూడా మళ్ళీ ఈ రోజు చాలా మంది వరకు పోయిస్తున్నాము. రేపు తెల్లవారితే ఇక్కడ ఇంకా బస్సులు బయలుదేరుతున్నాయి అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ప్రతి ఒక్కరూ కూడా మహానాడుకు హాజరై ఆ పసుపు పండుగను విజయవంతం చేయాలని Palamaner నియోజకవర్గం మంచి పేరుతో ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ రేపు పొద్దున్న ఆరు గంటలకి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి బస్సులు బయలుదేరుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి తెలుగుదేశం పార్టీ మహానాడు విజయవంతం చేయాలని అమర్నాథ్ రెడ్డి గారి తరఫున, Palamaner తెలుగుదేశం పార్టీ తరఫున సవినయంగా తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై తెలుగుదేశం.